తమ పశువుల షెడ్డును అధికారులు అక్రమంగా కూల్చివేశారని ఏకంగా భూపాలపల్లి ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలోకే బర్లను తీసుకొచ్చి తమ నిరసనలను తెలిపిన పాడి రైతులు. వివరాల్లోకి వెళ్తే, భూపాలపల్లి జిల్లా కేంద్రంలోని సింగరేణి ఏరియా ఆసుపత్రి పక్కనే మంజూర్ నగర్ పాఠశాల పక్కన తమ సొంతింటిలో నివాసం ఉంటున్న కురుకుల ఓదేల లలిత దంపతులు తమ దగ్గరున్న పదిహేను గేదెల కోసం కొన్నాళ్ల క్రితమే రేకుల షెడ్డులను నిర్మించుకున్నారు. ఇటీవల జాతీయ రహదారి నుంచి సింగరేణి ప్రవారి వరకు సీసీ రోడ్డుకు నిధులు మంజూరవ్వడంతో మున్సిపాలిటీ అధికారులు రేకుల షెడ్డుకు సంబంధించిన కాగితాలు చూపించాలని పంపిన నోటీసుకు స్పందించకపోవడంతో పోలీసుల సమక్షంలోనే అధికారులు బర్రెల షెడ్డును కూల్చివేశారు. అయితే ముప్పై ఏళ్ల కిందటే స్థలాన్ని కొనుగోలు చేశామని, అందులోనే ఇల్లు షెడ్డును నిర్మించుకున్నామని బాధితులు కురుకుల లలిత తెలిపారు. స్థానిక ఎమ్మెల్యే ప్రోద్బలంతోనే అధికారులు తమ షెడ్డును కూల్చివేశారని ఆరోపించారు. ఘటనపై విచారణ చేసి చర్యలు తీసుకుంటామని సిఐ నరేష్ కుమార్ తెలిపారు.
షెడ్ మొత్తం కూలగొట్టిర్రు. నా బర్రెలకు నాకు అన్యాయం జరిగింది. నేను బర్రెలు నాకు సెట్ అయ్యేదాకా నేను ఇళ్ళనే ఉంచుతా. ఎమ్మెల్యే సార్ మాకు న్యాయం చేయాలి అంతే. ఎమ్మెల్యే సార్ ఎక్కడికి పోయినా ఎమ్మెల్యే సారే చేసిండంటారు.
జర.